హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు గొర్రెల మేకల సంతలో ఉన్నాం. ఈ వారం మన గూడూరు మార్కెట్లో వచ్చేసి 4 నెలలు 5 నెలలు 4 months 5 months 6 months పొట్టేలు పిల్లలు రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు అయినా జరుగుతుంటే ఎంత కొన్నారు అయితే మనం ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఇప్పుడు టైం మనకి 7:45 అవుతుంది బ్రదర్. టైం మనకి 7:45 అవుతుంది. ఈ టైంలో మార్కెట్లో ఇక్కడ మనకి పొట్టేలు పిల్లలు అనేది చాలా తక్కువ అనేది వచ్చింది బ్రదర్. మార్కెట్లో మనకి ఈ ప్లేస్ మొత్తం మనకి పొట్టేలు పిల్లలే ఉంటాయి. కానీ ఈ వారం మనకి మార్కెట్లోకి పొట్టేలు పిల్లలు అనేది చాలా తక్కువ కట్టలు అనేది వచ్చున్నాయి. కొనుగోలు కూడా అక్కడ ఒక బండి లోడ్ అయ్యి ఉంది, అక్కడ ఒక బండి లోడ్ అయ్యి ఉంది, రెండు బండ్లకు మాత్రం లోడ్ అయ్యి ఉన్నాయి. మిగతా ఎక్కడ పొట్టేలు పిల్లలు అక్కడ ఆగిపోయాను మనకి. ఈ వారం మనకి మార్కెట్లో రేట్లు ఎలా చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొనున్నారు అనేది మనం ఇన్ఫర్మేషన్ అయితే లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఇది తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కాదన్న, ఇది వచ్చేసి మనకి ఇంతకుముందు తిరుపతి జిల్లా అయితే ఇప్పుడు మనకి ఇంతకుముందు నెల్లూరు జిల్లా అయితే తిరుపతి జిల్లాగా చేశారు అంతే. ఇది మనకి తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు, నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు అనేది వస్తుంది. గూడూరు టౌన్లో అయితే కాదు ఈ మార్కెట్. మనకి Gudur railway station bus stand నుంచి ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో national highway Warangal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత అనేది మనకి ప్రతి శుక్రవారం అనేది ఈ సంత అనేది మార్కెట్ అనేది జరుగుతుంది. ఓకేనా, మనకు లోపలికి వెళ్ళైతే మనకి ఈ వారం మార్కెట్లో రేట్లు పెరిగాయా లేదంటే రేట్లు తక్కువ ఉన్నాయా అనేది లోపలికి వెళ్ళైతే ధరలు అడుగుదాం. తర్వాత ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారనేది ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఇక్కడ మనకి పార్ట్ 1 పార్ట్ 2 తీయడానికి లేదు కదా, ఎందుకంటే మార్కెట్లోకి రావడమే పిల్లలు తక్కువ కట్టలు వచ్చున్నాయి. తర్వాత వచ్చేసి ఈ 2 months 3 months పిల్లలు అయితే ఈ టైంలో రావు మార్కెట్లోకి. చూసే వెళ్ళి అక్కడ అలాంటి పిల్లలు ఏదైనా వచ్చాయని, అలాంటి పిల్లలు అనేది తక్కువనే వచ్చున్నాయి. అక్కడ మాత్రం మనకి ఒక 3-3.5 నెలల పిల్లలు మాత్రం ఆ ఒక్క కట్ట కనిపిస్తున్నాయి. మిగతా అన్ని మనకి 4 నెలలు 5 నెలలు 6 నెలలు, ఎక్కువ మ్యాక్సిమం 5 నెలలు పైన 5.5 నెలలు 6 నెలలు పొట్టేల పిల్లలు అనేది మనకి ఇలాంటి కట్టలే ఎక్కువ వచ్చున్నాయి మనకి. అక్కడ మీడియం సైజు ఉన్నాయి, 3.5 నెలల 4 నెలల మధ్యలో పిల్లలు. అలాంటి కట్టలు మార్కెట్లోకి చాలా తక్కువ వస్తున్నాయి. కొనేవాళ్ళు కూడా అలాంటి కట్టలే కొంటున్నారు మన వాళ్ళు. కాబట్టి అలాంటి 4 months 5 months మధ్యలో పిల్లలు ఏ రేట్లు చెప్తున్నారు, ఇక్కడ 6 నెలలు 5 నెలలు మధ్యలో పిల్లలు అనేది ఏ రేట్లు చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారు అయితే తెలుసుకుందాం. ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది బ్రదర్. ఈరోజు మార్కెట్ ఏంటనేది ఫైనల్గా లాస్ట్ అయితే మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ మనకి 4 months పిల్లలు చూద్దాం. తర్వాత వచ్చేసి ఈ పెద్ద పిల్లలు అంటే 5.5 నెలల 6 నెలల పిల్లలు, ఇలాంటి కట్టలు అనేది లాస్ట్లో చూపిస్తాను. స్టార్టింగ్లో మాత్రం 4 నెలలు 5 నెలల పిల్లలు అనేది రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
నీకు నీ దగ్గర సామాన్లన్నీ బాగుంటేనే పిల్లలు కొంటారు, అందుకే చెప్పా నీవు సామాన్లు బాగా చేసుకో అని చెప్తున్నది. వస్తున్నావు నీవు స్టార్టింగ్లోనే సామాన్ల గురించి మాట్లాడితే జనాలు ఏందబ్బా అనుకుంటారు.
సామాన్లు బాగుండాలి.
సామాన్లు బాగుండండి ఏందబ్బా స్టార్టింగ్లోనే సామాన్లు బాగుండి రేట్లు చూపించు అంటారు. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 3.5 నెల 4 నెలల మధ్య పిల్లలు అనేది మనకి ఇక్కడ ఒక 3 బ్యాచ్లు ఉన్నాయి. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, అక్కడ ఒక బ్యాచ్ ఉంది, దాని వెనకాల అనేది 3 బ్యాచ్లు అనేది ఉన్నాయి. ఇవి ఏ రేట్ చెప్తున్నారని తెలుసుకునే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. చాలా మంది నిన్న వారం కూడా ఒక అన్న కాల్ చేశారు, తెలంగాణ నుంచి అయితే వచ్చాను వెంకి, మీ వీడియో చూసి అనేది మార్కెట్కి వచ్చాను, కానీ మార్కెట్లో రేట్లు అనేది చాలా ఎక్కువ చెప్తున్నారు వెంకి. ఆ ముందు వారం చాలా తక్కువ రేట్లు ఉన్నాయి, ఆ రేట్లు చూసి నేను మార్కెట్కి వచ్చాను, కొనకుండా వెళ్ళిపోతున్నా వెంకి, చాలా బాధగా ఉందని అన్న వాళ్ళు నాకు ఫోన్ చేశారు. అన్న దీనికి ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నా అన్న, ఒక వారం ఉన్నట్టు మళ్ళీ వారం రేట్లు ఉంటాయని మనం చెప్పలేం కదా, ఎందుకంటే మార్కెట్ ఎలా ఉంటుందో ఎవరూ ఏం చెప్పలేం. ఎందుకంటే మార్కెట్లకి పొట్టేలు పిల్లలు అనేది ఎక్కువగానే వచ్చాయంటే ఆ రోజు మార్కెట్ తక్కువ రేట్లు అనేది ఉంటాయి. మార్కెట్ తక్కువ పిల్లలు వచ్చాయంటే కొనే వాళ్ళు ఎక్కువ వచ్చారంటే మార్కెట్లో రేట్ అనేది మారుతుంది. కాబట్టి ఒక వారం ఉన్నట్టు రేట్లు మళ్ళీ అదే వారం ఉంటాయని మనం చెప్పలేం బ్రదర్. కాబట్టి అర్థం చేసుకోండి, ఇక్కడ ఏ వారం రేట్లు ఎలా మారుతాయో మనకే తెలియదు. మార్కెట్కి వచ్చేంత వరకు రేటు పెరిగిందా తగ్గిందా అనేది మనకి అర్థం కాదు. కాబట్టి ఎవరైనా సరే ఒక వారం రేట్లు తక్కువగా ఉన్నాయి కదా మళ్ళీ వారం పోతే అదే రేట్లకు వస్తాయంటే అలా అనుకోవద్దు బ్రదర్. ఎందుకంటే ఒక వారం ఉన్న రేట్లు మళ్ళీ వారం ఉంటాయంటే ఉండవు, దానికి మేమైతే చెప్పలేము బ్రదర్. ఎందుకంటే ఇక్కడ వాస్తవంగా అయితే ఏ రేటు ఉంటుందో అదే రేటు చూపిస్తున్నాం, మళ్ళీ వారం ఏదైతే రేటు పెరుగుతుందో అదే రేటు చూపిస్తాం. అంతేగాని ఒక వారం రేట్లు ఎక్కువగా ఉన్నా కూడా తక్కువ చూపించే అట్లా మేము చూపించాల్సిన అవసరం మనకు లేదు. మేము ఇక్కడ తీసుకొచ్చిన వ్యాపారస్తులు కానీ రైతులు అనేది వాళ్ళ చేత ఏం రేట్ చెప్పిస్తున్నారు అనేది నేను అడుగుతున్నా. వాళ్ళైతే ఏ రేట్ చెప్తున్నారో అదే రేట్ నేను చెప్తున్నా, అంతేగాని వాళ్ళు ఒక రేట్ చెప్పి మేము ఒక రేట్ చెప్తే అది మా తప్పు అవుతుంది. కానీ ఇక్కడ వ్యాపారస్తులైనా సరే రైతులైనా తీసుకొచ్చే పొట్టేలు పిల్లలు వాళ్ళు ఎన్ని పొట్టేలు పిల్లలు ఉన్నాయి ఏ రేట్ చెప్తున్నారు అనేది వాళ్ళతో అని నేను మాట్లాడిస్తున్నా, వీడియోలో కూడా మీరు వింటుంటారు. కాబట్టి అర్థం చేసుకోండి బ్రదర్, ఒక వారం ఉన్నట్టు ఒక వారం అనేది మార్కెట్ ఉండదు, కాబట్టి అర్థం చేసుకోండి. ఓకేనా, వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. ఇక్కడ వచ్చి మనకి 3.5 నెల 4 నెలల మధ్యలో 4 మంత్స్ పిల్లలు అనేది మనకి ఒక 2 పిల్లలు అనేది కనిపిస్తున్నాయి. మిగతా మనకి 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా ఇవి లైవ్ వెయిట్ అన్నప్పుడు మనకి ఒక పిల్ల గురించి లైవ్ వెయిట్ బ్రదర్, ఒక పిల్ల గురించి లైవ్ వెయిట్ చెప్తాను. ఇంకా యావరేజ్ మీద అన్నప్పుడు మనం అంతా కలిపి ఏ లైవ్ వెయిట్ వస్తాయనేది మాట్లాడుకుంటాం. ఇక్కడ జత అన్నప్పుడు 2 పిల్లల రేట్ ఏం చెప్తున్నారని తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ పిల్లలు వచ్చేసి మనకి 4 మంత్స్ లోపల అంటే 3.5 నెలలు అనేది ఉంటుంది. ఇది వచ్చేసి మన దగ్గర దగ్గరగా 13 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఆ మధ్యలో పిల్లలు అనేది మనకి 3.5 నెల 3 నెలలు ఆ మధ్యలో ఉంటుంది. అది మనకి 12.5 13 కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇక్కడ యావరేజ్ మీద మనకి 13 కిలోలు బ్రదర్, యావరేజ్ మీద, ఎందుకంటే మనకి 14 కిలోల పిల్లలు కూడా ఒక 2-3 కిలోలు అనేది ఉన్నాయి. మిగతా మనకి 13 కిలోలు యావరేజ్ మీద మనకి 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఎన్ని ఉన్నాయన్నా?
11.
11 పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
జత 14,500.
జత 14,500 చెప్తున్నావు. ఓకే, నీకు కట్టలేదు మనకి 3.5 నెల 4 నెలల మధ్యలో పొట్టేలు పిల్లలు అనేది మనకి 11 పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి 14,500, 14,500 అనేది బేరం చెప్పారు. బేరం చేసుకుంటే మనకు ఒక 1000 1500 అనేది డిఫరెంట్ బేరం అనేది ఉంటుంది. అంటే మనకి 14.5 ఫైనల్ రేట్ కదా, బేరం అనేది చేసుకోవచ్చు. ఎవరైనా సరే మార్కెట్లోకి వచ్చినప్పుడు కాళ్ళు వంకర ఏదైనా ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఫిమేల్ కొదం పిల్లలు ఏదైనా ఉన్నాయా చెక్ చేసుకోండి. ఓకే, ఇక్కడ ఇంకొక బ్యాచ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారని చూద్దాం. ఇవి కూడా మనకి 3.5 నెల 4 నెలలు బెదరే, 3.5 నెల 4 నెలల మధ్యలో పిల్లలు అనేది మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి ఒక 3, 6, 8 పొట్టేలు పిల్లలు బెదర్. ఇవి వచ్చేసి మనకి 8 పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. ఏ అమలా
ఏమాత్రం చెప్తున్నావునా? 13.5 చెప్పాను.
ఏమన్నా ఎన్ని పిల్లలు?
చూసుకో పిల్లలు, చూసుకో.
ఎనిమిదే.
8 పిల్లలు.
ఏం చెప్తున్నా?
13.5.
జత 13,500 చెప్తున్నాం. ఓకేనా, ఈ జోడి వచ్చి మనకి 13,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి 3.5 నెల 4 నెలలు బేరం, 3.5 నెలలు కదా, 4 నెలలు 4 మంత్స్ మ్యాక్సిమం అన్ని 4 మంత్సే ఉన్నాయి. ప్రతి పిల్ల అనేది కొమ్మొచ్చి ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 13, 14 కిలోల బేరం, 13, 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 13,500 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఓకే, ఇంక నుంచి మనం 4 మంత్స్ 5 మంత్స్ బ్రదర్, 4 నెలలు 5 నెలలు పొట్టేలు పిల్లలు అయితే మనకి ఏ రేట్లు ఉన్నాయి, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారో చూద్దాం. అక్కడ ఒక బ్యాచ్ సేల్ అయ్యి ఉంది, అక్కడ చూద్దాం ఒకసారి. ఇవి వచ్చేసి 4.5 నెల, 4.5 నెల లేదు కానీ 4 నెలలు బ్రదర్, 4 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు. ఇది లైవ్ వెయిట్ అనేది మనకి 13, 14 కిలోల బ్రదర్. యావరేజ్ మీద మనకి 13 నుంచి 14 కిలోల మధ్యలో, అంటే 13, 13.5 కిలోలు అనేది యావరేజ్ మీద లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. పిల్లలు అనేది బాగున్నాయి, కాకపోతే కొంచెం కలర్ పిల్లలు అనేది బ్లాక్ కలర్లో ఒక 3 ఏమో వస్తున్నాయి, మిగతా ఇల్లు జుడిపి వస్తాయి. ఏమయ్యా మార్కెట్ లేనట్టుంది ఈరోజా? డల్గానే ఉంది ఈరోజా. ఎన్ని ఉన్నాయ్యా?
9 పిల్లలు.
9 పిల్లలు. ఏం చెప్తున్నావు రేట్? ఏం చెప్తున్నావు?
14,200
14,200 చెప్తున్నావు. ఓకే, ఇవి వచ్చేసి మనకి కట్ట అనేది మనకి 9 పొట్టేల పిల్లలు సార్. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ అనేది ఏజ్ అనేది 9 పొట్టేల పిల్లలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 14,200 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా ఇక్కడ ఇంకొక బ్యాచ్ అనేది ఉంది, ఇక్కడ కూడా చూద్దాం. మనకి ఈ బ్యాచ్ వచ్చేసి 4 మంత్స్ 5 మంత్స్ బ్రదర్. ఇవి వచ్చేసి 4 నెలలు ఉంటాయి, ఆ మధ్యలో వచ్చి 5 నెలలు అనేది ఉన్నాయి. 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేల పిల్లలు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ అనేది ఎంత వస్తుందని మాట్లాడుకునే ముందు పిల్ల అనేది ఒకసారి క్వాలిటీ చూపిస్తారు. ఏమైనా ఈరోజు చాలా వరకు ఆగినట్టున్నాయా?
బేరాలు లేవా?
ఎందుకు బేరం అమ్మి నమ్మోళ్ళ
కానీ రేట్లు చెప్పేవాళ్ళు చెప్తున్నారు, కొనేవాళ్ళు కొంటున్నారు. ఎన్ని ఉన్నాయి కట్ట?
12
12 పిల్లలు. ఏం చెప్తున్నారు రేటా?
18,000 వచ్చి 18,000
18,000 చెప్తున్నారు. అడిగారు ఏమన్నా?
అడిగినారు 17,000కి.
ఎంత అడుగుతున్నారా? 17,000కు అడుగుతారు.
నీకు నీ తెల్లనూరు కాదు, నీకు
అవునవునవునులే. ఓకే, నీ కట్ట అనేది మనకి 12 పొట్టేలు పిల్లలు, 4 months 5 months పొట్టేలు పిల్లలు, 12 పొట్టేల పిల్లలు ఉన్నాయి. జోడీ అనేది మనకి 18,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇక లైవ్ వెయిట్ అనేది మనకి 15-16 కిలోల బేరం. 15-16 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి.
Venky Manuboti కదా, ఓకే.
అవునా? ఇవి వచ్చేసి మనకి జోడి 18,000 చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది.
12,000 చెప్పినాము, బేరం అంతా.
అవునవునులే, అంతేలే. ఈ బ్యాచ్ కొన్నారో మరి సేల్ అయినాయో తెలియదు. ఏం అమ్మేసినవా? ఉండయా? అమ్మేసినవా? ఉండయంటవా? అమ్మేసావు, రంగులు ఉండేళ్ళకి అమ్మేసావు అనుకున్నా. పొట్టేల పిల్లలే కదా?
పొడేరు పిల్లలు 12 పిల్లలు.
ఎన్నుండయ్యా? 12 పిల్లలు. ఏం చెప్తున్నావు?
12,000 చెప్తున్నా.
జత 12,000 చెప్తున్నావు. ఓకే ఓకే. ఇవి వచ్చేసి మనకి 3 months అనేది వస్తాయి కదా, 3, 3.5 నెల, అంతకుమించి ఎక్కువ అనేది ఏజ్ ఉండదు. 3 నెలల పిల్లలే, 3, 3.5 నెల ఆ ఏజ్ పిల్ల. జోడి వచ్చి మనకి 12,000 బెదర్. 3, 3.5 నెలల పిల్ల అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి 12,000 అనేది బేరం చెప్పారు. బేరం చేసుకుంటే మనకి 11,000 ఆ మధ్యలో అనేది రావచ్చు. ఇవి వచ్చి ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 10-11 కిలోల బేరం, 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ అనేది మనకి 12,000 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అన్న బేరం చేసుకుంటే 10.5, 11,000 అనేది మనకి జోడీ అనేది రావచ్చు. ఇక్కడ ఇంకొక బ్యాచ్ ఉన్నాయి, 4 months 5 months పిల్లలు. 4 months 5 months పొట్టేల పిల్లలు అయితే వచ్చున్నాయి. ఇంకా రేట్లు అనేది కొద్దిగా రీజనబుల్ రేట్లు కొంతమంది చెప్తున్నారు, కొంతమంది అనేది రేట్ అనేది ఎక్కువ చెప్తున్నారు. ఏం బావా? ఏంది బావా?
ఏం చెప్పినా ఒకటే,
ఏంది మళ్ళీ చెప్పా?
వీడియో తీసే ఈ విధంగా పల్లెల్లో ఆ రేటు చెప్పేసి ఆ పల్లెల్లో రేట్లు
వీడియో తీసి మేము రేట్లు పెంచుతున్నావా? నేను చెప్పాను, రేట్లు మేము పెంచుతున్నావా మీరు పెంచుతున్నారా?
మేము మెచ్చలా నువ్వు వల్లే
మీ సరే సరే, ఒక్క నిమిషం చెప్తా. రేటు ఇప్పుడు నేను మీరు చెప్పిన రేటు కాకుండా వేరే రేటు చెప్తున్నానా?
మీరు మొత్తం బేరం
ఒక్క మాట ఆగు, ఒక్క మాట నేను చెప్పేది నేను. మీరు చెప్పే రేటుకి కాకుండా మేము వేరే రేటు చెప్తున్నావా?
చెప్పటం లేదనా? మీరు బేరం అయిపోయేదాకా దీంట్లో రేట్ చెప్పమంటావు నన్ను.
అవును,
నేను 16,000 చెప్తా, బేరం అయితే ఎంతకి
అది 16,000 చెప్పావు, బేరం ఉంది అంటున్నావు. అర్థం కాలా? బేరం ఉంది అంటున్నావు. అది కొనుక్కోలేదని మనకి 14,000కు రావచ్చు, 14.5కు రావచ్చు.
అనుకుంటా 16,000 ఈ పిల్లలు 16,000 17,000
అట్ట కాదు చెప్తున్నావు, కొన్నాటి చూపిస్తాం, చెప్పేటి చెప్పం. అది ఇంకోటి ఏంటంటే మీరు రేటు చెప్పడం వల్ల ఈ రేటే చూపిస్తాం. రైతుల దగ్గరికి పోయినప్పుడు మీరు ఈ పిల్లలు 16,000 చెప్తున్నారు అంటారు. ఇదే పిల్ల మళ్ళీ అడిగిపోతే 18,000 చెప్తారు.
చెప్తున్నారు.
దాంట్లో తప్పు ఎవరిది?
నీదే నీదే నువ్వే
చెప్పేది నువ్వా మేవా?
ఆయనే.
చెప్పేది మీరు,
అవును,
సర్లే బావ, ఎన్ని ఉన్నాయా?
ఈ 22 పిల్లలు
22? ఏం చెప్తున్నావు?
16,300 చెప్పిన.
16,300 చెప్తున్నావు. ఎంత కడతారా? అడగల, బేరం అడగల. ఓకే, నేను వచ్చేసి మనకి 23 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. 4 months 5 months పొట్టేలు పిల్లలు, 4 months 5 months పొట్టేలు పిల్లలు అనేది మనకి 23 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 16,300 బ్రదర్. 16,300 అనేది బేరం అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకి 15, 15.5 బ్రదర్, 15, 15.5 మధ్యలో అనేది రావచ్చు. ఇంకా లైవ్ వెయిట్ అయితే మనకి 16, 17 యావరేజ్ మీద మనకి 16, 17 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పిల్లలు అనేది బాగున్నాయి. జోడి మాత్రం 16,300 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంది. అక్కడ ఒక బ్యాచ్ సేల్ అయినట్టున్నాయి. అవి ఎంత కొన్నారు ఏంటనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే మార్కెట్లోకి ఈ కట్ట మొత్తం నాకు తెలిసినంత మార్కెట్లోకి ఈ కట్ట అనేది సేల్ అయింది. అక్కడ బండికి అనేది ఒక లోడ్ చేస్తున్నారు. అవి ఏ ఊరికి వెళ్తున్నాయి ఏంటనేది ఒకసారి తెలుసుకుందాం. ఫస్ట్ ఇక్కడ సేల్ అయి ఉన్నాయి ఈ కట్ట. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేటుకు కొన్నారు అనేది ఒకసారి అయితే చూద్దాం.
ఇదే లాస్ట్ బుక్ అమ్మేసేది లేదు.
మనేనా చేసినా అమ్మేసినవా?
15,200 బా చేసి
ఎన్ని కట్ట?
33 బిల్లు.
33 పిల్లలు
15,200.
15,200.
సన్న పిల్లలు దీంతో
ఇది ఈ పిల్లలతో పాటు 15,200, 300, 200.
200 నీకెందుకు ఆపదు.
ఓకే ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం 33 పొట్టేలు పిల్లలు సేల్ అయి ఉన్నాయి. కొనుగోలు అనేది జరిగింది. మన అన్న వాళ్ళేం కొన్నట్టున్నారు. ఇవి వచ్చేసి మనకి 4 months ఉన్నాయి, 5 months ఉన్నాయి సార్. ఈ ముందు పిల్లలు అనేది మనకి 3.5 నెల 4 నెలల మధ్యలో పిల్లలు అనేది ఉన్నాయి. మధ్యలో కూడా ఉన్నాయి మనకి. మధ్యలో పిల్లలు కూడా 3.5 నెల 4 నెలల మధ్యలో ఉన్నాయి. వెనక మాత్రం ఈ పిల్లలు మాత్రం 5 months వస్తాయి సార్. ఇవి వచ్చేసి మనకి 5.5 నెల. ఈ బ్యాచ్లో 1 2 3 4 ఒక 5-6 పిల్లలు అనేది మాత్రం 5.5 నెలలు అనేది వస్తాయి. మిగతాయి మనకి 5 నెలలు, 3.5 నెల, 4 నెలలు, 4 months 5 months. 3.5 నెలల పిల్లలు అనేది 1 2 అంటే 3.5 నెలల పిల్లలు అనేది తక్కువే ఉన్నాయి. 4 నెలలు 5 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. 33 ఈ కట్ట అనేది జోడి వచ్చి మనకి 15,200 మీద ఈ కట్ట అనేది కొనుగోలు జరిగింది. ఇంక ఇక్కడ అన్నీ వచ్చేసి 5.5 నెల 6 నెలలు, 5 months 6 months అనేది ఎక్కువ ఉన్నాయి. అక్కడ మనకి 4 months 5 months ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 4 months 5 months కట్ట అనేది పెద్ద కట్ట అనేది ఉంది. ఇక్కడ ఈ పెద్ద కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. మార్కెట్లోకి నాకు తెలిసిన 4 months 5 months కట్ట పెద్ద కట్ట ఏదైనా ఉందంటే ఈ కట్ట అనేదే ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు బ్రదర్. 6 నెలల పిల్లలు అనేది లేవు, కానీ 4 months 5 months పొట్టేల పిల్లలు అనేది మనకి ఉన్నాయి. ముందు అనేది మనకి 4 months కనబడుతున్నాయి. మధ్యలో వచ్చి 5 నెలలు అనేది, ఆ వెనకాల కూడా 5 నెలలు అనేది ఉన్నాయి. 4 months అనేది పెద్దగా లేవు. ఈ కట్ట అనేది మనకి 4 months 5 months పొట్టేల పిల్లలు. ఈ కట్ట అనేది మనకి పెద్దది బ్రదర్. ఈ కట్ట మార్కెట్ లేకంటే నాకు చెప్పాలంటే ఎక్కువ పొట్టేల పిల్లల కట్ట ఏదైనా ఉందంటే ఇదే నాకు తెలిసి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారని ఒకసారి చూద్దాం. ఎందుకంటే మార్కెట్లోకి ఇలాంటి పిల్లలు నిన్న వారం కంటే ఈ వారం ఎక్కువ కట్టలు వచ్చున్నాయి. కొనుగోలు అయితే లేవు నాకు తెలిసినంత వరకు. అందువల్ల ఈ కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి.
ఓ ఏం కూర్చున్నారు? అమ్ముకోరా? అమ్ముకోరా? ఇంటికి ఎత్తుకోపోతారా?
యూట్యూబ్ కూడా ఆపేసుకోవాల్సింది. యూట్యూబ్ కూడా ఛానల్ కూడా ఆపేసుకోవచ్చు. పిల్లకాడు కూడా మనిషి కనపడతాడు.
<laughs> సరే, ఎన్ని కట్ట?
70.
70 పొట్టేల పిల్ల. ఏం చెప్తున్నావా?
19.5.
19.5 చెప్తున్నావు. ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం 70 పొట్టేలు కదా. 4 months 5 months పొట్టేల పిల్లలు అనేది మనకి 70 పొట్టేల పిల్లలు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట 70 పొట్టేల పిల్లలు జోడి వచ్చి మనకి 19,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. 4 months పిల్లలు తక్కువ ఉన్నాయి, 5 months పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. మ్యాక్సిమం మనకి 15 నుంచి 20 కిలోల బేరం, 15 నుంచి 20 కిలోలు అనేది. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం 70 కట్ట అనేది ఉన్నాయి. మామూలుగా ఈ లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే యావరేజ్ మీద 15 నుంచి 20 కిలోల మధ్యలో వస్తాయి బ్రదర్. 15 నుంచి 20 కిలోల మధ్యలో అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఎక్కువ మనకి 5 months పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. జోడీ అనేది మనకి కొద్దిగా రేట్లు అయితే ఎక్కువగానే చెప్పారు. ఈ కట్ట 19,500 అంటే కొద్దిగా రేట్ అనేది ఎక్కువగానే ఉంది. కాబట్టి ఈ కట్ట ఎందుకంటే ఇలాంటి పిల్లలు అనేది పెద్ద కట్ట అంటే ఇదే ఒకటి, అందువల్ల ఈ రేటు కూడా కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 4 months brother, 3.5 నెల 4 నెలల మధ్యలో పొట్టేల పిల్లలు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. అలా మనయేనా ఎన్నున్నాయినా?
12.
12 పిల్లలు. ఏం చెప్తున్నా జత?
14,000.
జత 14,000 చెప్తున్నాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 3.5 నెల 4 నెలల మధ్యలో పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి అక్కడ 4 months పిల్లలు ఒక 3 పిల్లలు అనేది ఉన్నాయి. మిగతాయి మనకి 3.5 నెల అనేది ఏజ్ ఉంటుంది. ఇక లైవ్ వెయిట్ అనేది మనకి ఖచ్చితంగా 14 కిలోలు వస్తాయి బ్రదర్. ఎందుకంటే కొద్దిగా పిల్లలు గట్టిగా అనేది ఉన్నాయి. ఇది మాత్రం అన్న బాగున్నారా? ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి అదే ఇక్కడ చెప్పాను కదా, ఈ పిల్ల మాత్రం మనకి ఒక 13 కిలోలు అనేది వస్తాయి. ఆ కర్రీ పిల్ల ఈ పిల్ల అనేది మనకి 13 కిలోలు అనేది వస్తాయి. మిగతాయి మాత్రం ఖచ్చితంగా మనకి 14 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఈ పిల్లలు మాత్రం కొంచెం గట్టిగా ఉన్నాయి. 14 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ రెండు పిల్లలు మాత్రమే 13 కిలోలు వస్తాయి. మిగతాయి మనకి 14 కిలోలు యావరేజ్ మీద అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి 14,000 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా అక్కడ ఒక కట్ట ఉంది మనకి 5 నెలలు 6 నెలల మధ్యలో, 5 months 6 months, 5 నెలలు 6 నెలల పొట్టేళ్ళు అనేది మనకి ఇక్కడ ఒక కట్ట అయితే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇక్కడ నేను స్టార్టింగ్లో చెప్పుంటా, చూసుంటారు మీరు. కట్టలో వంకర కాళ్ళు వంకర పిల్లలు అని చెప్పాను కదా. కాళ్ళు వంకర అంటే ఎలా ఉంటాయంటే ఇది ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు అక్కడ 2 పిల్లల కాళ్ళు వంకర ఉన్నాయి. ఎట్లా ఇప్పుడు ఈ పిల్ల కనిపిస్తుంది కదా, ఆ పిల్ల కాళ్ళు వంకర, ఆ మధ్యలో ఆ ఎర్ర పిల్ల పక్కన పిల్లకి దానికి 2 పిల్లలకు వంకర, ఇట్లాంటి పిల్లలు ఉంటాయి. అది గమనించుకోండి కొనేటప్పుడు. అలాంటి పిల్లలు మీరు తీసేసుకోండి. తర్వాత వచ్చేసి గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఫిమేల్ కొదాలు ఏదైనా, ఇక్కడ మీకు కొమ్ము వచ్చి ఉంటాయి కానీ వెనకాల చూస్తే అది ఫిమేల్ ఉంటుంది. కాబట్టి కొమ్ము వచ్చినా సరే ప్రతి పిల్ల మీరు కొనేటప్పుడు అవి పొట్టేల్లా కాదని చెక్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలా కాళ్ళు వంకర పిల్లలు ఏదైనా ఉంటాయి, అట్లాంటివి గమనించుకొని అట్లాంటివి తీసుకోండి. తర్వాత వచ్చి మనకి ఏదైనా గుడ్డి కళ్ళు అలాంటి ఏదైనా ఉన్నాయి, ఏదైనా సరే ఇక్కడ కొన్నప్పుడు ఇక్కడే చూసుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మా గుడ్డి కళ్ళు వచ్చాయి, కాళ్ళు వంకర వచ్చాయి, ఫిమేల్ కొదం పిల్ల కలిపి వచ్చిందంటే అప్పుడు ఏం లాభం? ఏడ చూసుకొని అది తీసేసుకుంటే మీకే బెస్ట్ అవుతుంది. ఇక్కడ అర్థం చేసుకోండి. ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. యావరేజ్ మీద ఒక 18-20 కిలోలు ఖచ్చితంగా వస్తాయి. యావరేజ్ మీద మనకి 20 కిలోల తక్కువ అనేది రావు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయా?
40.
40యా? ఏం చెప్తున్నావు జత?
21 చెప్పింది.
21,000 చెప్తున్నావు. బేరం చేసుకుంటే 20,000 లోపల వస్తాయి. ఓకే, నీ కట్ట అనేది మనకి 40 పొట్టేలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 40 పొట్టేలు ఉన్నాయి. ఇక్కడ 4 మంత్స్ ఉన్నాయి, మిగతాయి 5 మంత్స్ ఉన్నాయి. మధ్యలో వచ్చేసి 5.5 నెలల 6 నెలల మధ్యలో ఏజ్ బ్రదర్. 5.5 నెల 6 నెలల మధ్యలో ఏజ్ అనేది వెనకాల బ్యాచ్ ఉన్నాయి. ఇక్కడ మొత్తం 5 మంత్స్ పిల్లల పైన ఉన్నాయి. ఇక్కడ మాత్రం ఒక 4 నెలల పిల్లలు అనేది ఒక 4-5 ఉన్నాయి. మిగతాయి మొత్తం మనకి 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో ఏజ్, 6 నెలలు 5.5 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి 21,000 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఖచ్చితంగా ప్రతి పిల్ల అనేది చూసుకుంటే 20 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి కదా. యావరేజ్ మీద ఎత్తుకున్నా కూడా మనకి 20 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. 20 కిలోల పిల్ల అనేది 21,000 అనేది చెప్పారు. కానీ బేరం చేసుకుంటే మనకి ఒక 18,000 17,000 మీద అనేది రావచ్చు. జోడి అనేది మనకి 17,000 18,000 మీద అనేది మనకి కట్ట కట్ట అయితే సెలెక్ట్ పరంగా అంటే వేరే రేట్ ఉంటుంది. కట్ట మొత్తం తీసుకుంటే ఒక మంచి రేటుకి అనేది రావచ్చు. ఓకే, ఇంకా అక్కడ ఒక పెద్ద బ్యాచ్ ఉంది. 5 months 6 months brother, 5 months 6 months పొట్టేళ్ళు అనేది అక్కడ ఒక పెద్ద బ్యాచ్ ఉన్నది. ఆ వీడియో చూసి ఆఫ్ చేస్తారు, ఎందుకంటే లెంత్ వీడియో వచ్చింది. ఈరోజు మార్కెట్లో చెప్పాలంటే పిల్లల బట్టి రేట్ అనేది చెప్తున్నారు. అక్కడ ఒక బ్యాచ్ ఉంది బ్రదర్, తర్వాత ఇది చూద్దాం. ఇక్కడే మనకి 5 months 6 months brother, 5 నెలలు 6 నెలల పొట్టేళ్ళు ఏదైనా ఈ కట్ట ఉందంటే ఈ కట్ట కూడా ఒకసారి చూద్దాం ఫైనల్గా. అక్కడ ఒక బ్యాచ్ ఉంది, అన్న వాళ్ళు కొన్నారా లేకపోతే అమ్మేటి అనేది ఒకసారి చూద్దాం.
మేము ఒక బ్యాచ్ కొనినాం.
మీరు కొన్నారా? ఎంత పడిందన్నా? 16.5. బడికైతే వేసారా? ఇక్కడ వచ్చేసి మనకి ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. కొన్నారా అమ్మారు బ్రదర్? పర్లే పర్లేలే. ఏమయ్యా అమ్మిరా ఏందా? అమ్మేటియా ఏందా?
జత 13,000 చెప్పాను.
జత 13,000 చెప్తున్నావా? ఓకేనా. ఇవి వచ్చేసి మనకి 3.5 నెల 4 నెలల మధ్యలో, 3.5 నెల 4 నెలల మధ్యలో పొట్టేలు పిల్లలు అనేది. ఇవి వచ్చేసి ఒక 4 9 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 13,000 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకి పెద్ద పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. 5 months 6 months brother, 5 months 6 months పొట్టేలు అనేది ఇక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట చూపించిన తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాయి, ఎందుకంటే లెంత్ వీడియో వచ్చింది. మార్కెట్లో ఏంటనేది ఫైనల్గా ఓకేనా, ఫైనల్గా మనకి ఈ కట్ట చూపించి వీడియో ఆఫ్ చేస్తాయి, ఎందుకంటే లెంత్ వీడియో ఇప్పటికే 20 నిమిషాల పైన అనేది వచ్చింది. అంటే మార్కెట్ ఫైనల్గా ఏంటనేది మనం ఈ కట్ట రేట్ అడిగిన తర్వాత ఫైనల్గా మార్కెట్ ఎలా ఉంది ఏంటనేది మాట్లాడుకుందాం.
ఇక్కడ ఉన్నారా? ఓకే, నీ కట్ట మనకి ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. 5 months 6 months brother, 5 నెలలు 6 నెలల పొట్టేళ్ళు అనేది ఈ కట్ట ఉన్నాయి మనకి. ఇవి లైవ్ వెయిట్ అనేది మనకి 20 నుంచి 25 కిలోల మధ్యలో బ్రదర్. 20 నుంచి 25 కిలోల మధ్యలో అనేది, 20 నుంచి 25 కిలోల మధ్యలో అయితే లైవ్ వెయిట్ వస్తాయి. జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్నున్నాయి ఈ కట్ట?
47.
47. ఏం చెప్తున్నావు?
22.5 ఇది.
22,500 చెప్తున్నావు. ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం వచ్చేసి 47 పొట్టేలు బ్రదర్. 47 పొట్టేలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 22,500 బ్రదర్. 22,500 అయితే చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇవాళ మనకు మార్కెట్లో చెప్పాలంటే ఎక్కడ పొట్టేళ్ళు అక్కడ ఆగిపోయినాయి. పొట్టేలు పిల్లల బట్టి మనకి రేట్లు చెప్తున్నారు. కొనుగోలు అనేది పెద్దగా అయితే లేదు. ఇక్కడ ఒక కట్ట ఏమో కొన్నారు, ఆ బండికి అనేది లోడ్ చేస్తున్నారు. 15,200 మీద ఆ కట్ట అనేది లోడ్ చేశారు. కొన్ని బళ్ళకి చేశారు, కానీ అక్కడ మనుషులు ఎవరు లేరు రేట్ అడగదా ఉంటే. అంటే మార్కెట్లో చెప్పాలంటే పిల్లల బట్టి అనేది రేట్ చెప్తున్నారు. కొనుగోలు అయితే పెద్దగా లేదనే చెప్పాలా. అంటే ఈ రోజు కూడా మార్కెట్ పెద్దగా రేట్లు చెప్పుకుంటున్నారు, కానీ కొనుగోలు లేక అనేది మార్కెట్లో ఎక్కడ కట్టాలు అక్కడ అనేది ఆగిపోయాయి. కాబట్టి మన గూడూరు మార్కెట్లో పెద్ద కొనుగోలు లేవు, కానీ రేట్లు పిల్లల బట్టి రేట్లు చెప్తున్నారు. మనకి 4 months 5 months పిల్లలు అయితే ఒక రేటు చెప్తున్నారు. 3 నెలలు 4 నెలల మధ్యలో పిల్లలు అనేది ఒక రేటు చెప్తున్నారు. ఇంకా మనకి పాల పిల్లలు బ్రదర్, అంటే 2.5 నెల 3 నెలల పిల్లల పొట్టేల పిల్లలు అనేది ఈ టైంలో మనకు దొరకదు. ఇంకొక 2 months పడుతుంది మనకి, ఆ టైం పడుతుంది. ఆ 2 నెలలు ఇప్పుడు, ఎందుకంటే మ్యాక్సిమం సూటు గొర్రెలు అనేది ఉంటాయి. పిల్లలు అనేది మనకి 2 నెలలు 3 నెలల పిల్లలు ఈ టైంలో మనకు దొరకవు. కాబట్టి ఏదైనా సరే 5 months 6 months పొట్టేల పిల్లలు, 4 months 5 months పొట్టేల పిల్లలు మాత్రమే దొరుకుతాయి. కానీ అంతకుమించి చిన్న పిల్లలు అనేది మార్కెట్లోకి రావడం లేదు. ఓకేనా? ఈరోజు మార్కెట్లో చెప్పాలంటే పెద్దగా కొనుగోలు అయితే లేవు. రేట్లు పిల్లల బట్టి అనేది రేట్ చెప్తున్నారు. ఓకేనా? మనకు ఒక వారం ఉన్నట్టు రేటు మళ్ళీ వారం అదే రేటు ఉంటుందని అనేది మనం చెప్పలేం. మార్కెట్ ఎప్పుడు ఎలా మారుతుందో మనం చెప్పలేం, ఎవరు కూడా చెప్పలేం. మార్కెట్లోకి వచ్చే వరకు కూడా మనకు అర్థం కాదు. కాబట్టి అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.